సీన్ నెంబర్ వన్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో భేటీ అయిన తర్వాత దిల్ రాజు గారు ప్రెస్ మీట్లో మాట్లాడారు. ఆయన ఒక్కరే ప్రెస్ మీట్లో మాట్లాడారు. మిగిలిన ఏ ఒక్కరూ కూడా లోపల ఏం జరిగిందన్నది ప్రెస్ మీట్లో మాట్లాడలేదు. కారు ఎక్కబోతుండగా కొందరిని, కారులో వెళ్తుండగా మరికొందరు సెలబ్రిటీల బైట్స్ను మీడియా తీసుకుంది. కానీ లోపల ఏం జరిగింది అన్న విషయం గురించి మాత్రం ఒక్క దిల్ రాజు గారు మాత్రమే రియాక్ట్ అయ్యారు. అయితే ఇండస్ట్రీ అంతా కూడా సీఎంను కలిసింది రెండే రెండు విషయాల గురించే. ఒకటి బెనిఫిట్ షోల గురించి, మరొకటి టికెట్ల రేట్లను పెంచుకునే వెసులుబాటు గురించే. ఇది పచ్చి నిజం. దిల్ రాజు గారు కానీ ఇతర సినీ సెలబ్రిటీలు కానీ అబ్బే మేము వాటి కోసం వెళ్ళనే లేదు, సినీ ఇండస్ట్రీల సమస్యల గురించి వెళ్ళామంటూ కథలు చెప్పొచ్చు, చెప్తున్నారు కూడా. కానీ బెనిఫిట్ షోల గురించి, టికెట్ల రేట్ల గురించి వెళ్ళారన్నదే అసలు వాస్తవం. ఆ రెండు విషయాల్లోనూ సినీ ఇండస్ట్రీకి రేవంత్ రెడ్డి సర్కారు నుంచి ఎలాంటి హామీ లభించలేదు. అందుకే అసలు ఆ విషయమే లోపల ప్రస్తావనకు రాలేదంటూ దిల్ రాజు గారు సమాధానాన్ని దాటవేయబోయారు. అంతేకాదు, ఆయనలో కానీ ఆయన పక్కన నిల్చున్న సినీ ఇండస్ట్రీ పెద్దల్లో కానీ ఇతర సినీ సెలబ్రిటీల్లో కానీ ఏ ఒక్కరిలోనూ లోపలంతా హ్యాపీసే, మనం అనుకున్నది సాధించాం అన్న ఫీలింగే వాళ్ళ ముఖాల్లో కనిపించలేదు. ఇక సీన్ నెంబర్ టూ, పబ్లిక్ ప్లేస్లలో ఉన్నప్పుడు ఎలా ప్రవర్తించాలో తెలుసుకోవాలి, ఇతరులతో ఎలా మెలగాలో నేర్చుకోవాలి. హీరోలే కాదు ఇతర సెలబ్రిటీలంతా కూడా ఈ ఒక్క విషయాన్ని తెలుసుకుంటే ఆటోమేటిక్గా సమస్యలన్నీ సాల్వ్ అయిపోతాయి. నువ్వు నీ ఇంట్లో ఎగురు, డ్యాన్స్ చెయ్యి, ఏమైనా చెయ్యి, కానీ బయటకు వచ్చినప్పుడు పద్ధతిగా ఉండాలి కదా. ఇది అల్లు అర్జున్ ఘటన గురించి నిర్మాత దగ్గుబాటి సురేష్ బాబు గారు చేసిన కామెంట్స్. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మీటింగ్ అయిపోయిన తర్వాత సాయంత్రం పూట పలు మీడియా ఛానల్స్ నిర్వహించిన చర్చా కార్యక్రమాలకు హాజరయ్యి ఆయన అన్న మాటలు ఇవి. అంతేకాదు, కాంట్రవర్సల్ విషయాలపై ఉన్నది ఉన్నట్టు కుండబద్దలు కొట్టేలా చెప్పే అలవాటు ఉన్న తమ్మారెడ్డి భరద్వాజ్ గారు అయితే స్పెషల్గా ఓ వీడియోను కూడా రిలీజ్ చేశారు. అల్లు అర్జున్ చేసిన రచ్చ గురించి ప్రస్తావిస్తూనే సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గరకు సినీ ఇండస్ట్రీ పెద్దలంతా వెళ్ళి చేతులు కట్టుకుని నిల్చోవలసిన పరిస్థితికి కారణం ఎవరు అంటూ సూటిగా ఆయన నిలదీశారు. అసలు తమ్మారెడ్డి భరద్వాజ గారు అయితే అల్లు అర్జున్పై ఫైర్ అయినంత పనిచేశారు. అసలు ఆయన ఏం మాట్లాడారు అన్నది క్లుప్తంగా ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. ఈరోజు సినీ ఇండస్ట్రీ అంతా కూడా ముఖ్యమంత్రి దగ్గరకు వెళ్ళి చేతులు కట్టుకుని నిలబడాల్సి వచ్చింది. టోటల్ సినీ ఇండస్ట్రీ అంతా తలవంచుకోవాల్సి వచ్చింది. ఇండస్ట్రీకి తలవంపులు వస్తున్నాయి. దీనికి కారణం ఏంటి అన్నది మనమే ఆలోచించుకోవాలి. మొన్న సంధ్యా థియేటర్ దగ్గర ఈ ఘటన జరిగింది కదా, దానికి అల్లు అర్జున్ బాధ్యులా, అల్లు అర్జున్ పీఆర్ టీం బాధ్యులా, లేక అల్లు అర్జున్ చుట్టూ ఉన్న కోటరీ చేసే భజన బ్యాచ్ది బాధ్యత అన్నది హీరోలే గ్రహించాలి. అల్లు అర్జున్ అనే కాదు, ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో ఉన్న ప్రతి హీరో చుట్టూ ఓ కోటరీ ఉంటుంది. హీరోల చుట్టూ చేరిపోయి వాళ్ళను భజన చేస్తుంటారు. వాళ్ళు హీరోలకు తప్పుడు సలహాలు ఇవ్వడం వల్లే ఇలాంటి ఘోరాలు జరుగుతున్నాయి. అసలు ఇంత డబ్బు కొట్టుకుంటూ సినిమా థియేటర్కి వెళ్ళాల్సిన అవసరం ఉందా? ఎవరికీ తెలియకుండా ఓ చిన్న కారులో వెళ్ళి వస్తే సరిపోయేది కదా. నాలుగు కార్లలో వెళ్ళాలి, హీరో చుట్టూ బౌన్సర్లు ఉండాలి, హీరో వస్తున్నాడన్న విషయం తెలిసి ఫ్యాన్స్ అంతా థియేటర్ ముందుకు చేరిపోవాలి, జేజేలు కొడుతూ ఉండాలి, ఆ వీడియోలను తీసి సోషల్ మీడియాలో ప్రమోట్ చేసుకోవాలి, భజన చేయించాలి. అవసరమా ఇవన్నీ? ఏం గతంలో chiranjeevi గారు, Balakrishna గారు సినిమా థియేటర్లకు వెళ్ళలేదా? వాళ్ళ సినిమాలను ఫ్యాన్స్ మధ్యలో కూర్చొని చూడలేదా? ఎప్పుడూ ఇలా జరగలేదేంటి? నాకు తెలిసి chiranjeevi, Balakrishna గారు ఒంటరిగానే సినిమాకు వచ్చేవాళ్ళు. వాళ్ళు వస్తున్నారన్న విషయం కూడా ఎవరికి ముందుగా చెప్పేవారే కాదు. సినిమా షో స్టార్ట్ అయిన తర్వాత లేక అంతకంటే ముందు థియేటర్కు వచ్చేవాళ్ళు. వాళ్ళు కూడా సింగిల్ స్క్రీన్ థియేటర్ల కంటే మల్టీప్లెక్స్లకే ప్రియారిటీ ఎక్కువ ఇచ్చేవారు. సింగిల్ స్క్రీన్లో మాస్ ఆడియన్స్ ఉంటారు, అందుకే మల్టీప్లెక్స్లకే వెళ్ళి సినిమాను చూసేవాళ్ళు. సినిమా అయిపోయిన తర్వాత ప్రేక్షకులు గుర్తించి ఫోటోలు తీసుకునేవాళ్ళు. అంతేకాని ఇప్పుడు ఇలా జరుగుతుందా? హీరో ఫలానా థియేటర్కి వస్తున్నాడహో అని ముందే డప్పు కొట్టుకుని చెప్తున్నారు. ఫ్యాన్స్ గ్రూపుల్లో ప్రచారం చేస్తున్నారు. హీరోలు ఏమైనా చిన్నపిల్లలా? ఒక్కొక్కరికి నలభై నలభై ఐదేళ్ళ పైనే ఉంటాయి. ఆ క్వార్టర్లో ఉన్నవాళ్ళు చెప్పే చెప్పుడు మాటలు వినాల్సిన అవసరం ఏముంది? హీరోలే స్వయంగా ఆలోచించుకోవాలి. ఏ సినిమాను ఒప్పుకోవాలి, ఏ సినిమాకు ఎంత రెమ్యునరేషన్ తీసుకోవాలి అనేది సొంతంగానే నిర్ణయం తీసుకుంటున్నారు కదా. మరి ఇలాంటి విషయాల్లో మాత్రం కోటరీ మాటలను వింటుంటారేంటి? అసలు ఈ హీరోలు ఎప్పుడైనా ఫ్యాన్స్ గురించి ఆలోచించిన పాపాన పోయారా? నిజంగా హీరోలు ఫ్యాన్స్ గురించి ఆలోచిస్తే టికెట్ల రేట్లను పెంచడం ఎందుకన్నది ఆలోచించాలి. ఇంత బడ్జెట్ అవ్వడానికి కారణం ఏమిటన్నది ఆలోచించాలి. సినిమా బడ్జెట్లో సగం పాళ్ళు తన రెమ్యునరేషనే ఉందన్న నిజం తెలుసుకోవాలి. గతంలో హీరోలు సినిమాకైన మొత్తం బడ్జెట్లో పాతిక శాతం డబ్బును రెమ్యునరేషన్గా తీసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు హీరోలు అలా చేస్తున్నారా? వీళ్ళు రెండు మూడు వందల కోట్లు డిమాండ్ చేస్తున్నా నిర్మాతలు ఇవ్వడానికి సిద్ధపడుతున్నారు. బెనిఫిట్ షోలు ఉంటాయి కదా, టికెట్ల రేట్లను ఇష్టం వచ్చినట్టు పెంచుకోవచ్చు కదా అన్న ధీమాతో హీరోలు అడిగినంత ఇవ్వడానికి రెడీ అయిపోతున్నారు. నా వల్లే కదా ఫ్యాన్స్ మీద బర్డెన్ పడుతుందన్న ఆలోచన హీరోకు వస్తే అసలు ఈ గొడవంతా ఉండదు కదా. మొన్న allu Arjun మాట్లాడారు, నేను తెలుగు భాషకు అంతర్జాతీయ ఖ్యాతి తీసుకురావడానికి ట్రై చేస్తున్నా అన్నాడు. అసలు అది కరెక్టేనా? హీరోలు వాళ్ళ పర్ఫార్మెన్స్తో తెలుగు జాతికి, తెలుగు వారికి గర్వకారణం అవ్వాలి కానీ కలెక్షన్ల ద్వారా కాదు. మీరు మీకోసం సినిమాను తీసుకున్నారు, దేశం కోసం తీసిన సినిమా కాదు ఇది. అసలు పోలీస్ ఆఫీసర్ల మీద అలాంటి సీన్లు ఏంటి? ఫహద్ ఫాజిల్ వంటి గొప్ప యాక్టర్ని తీసుకొచ్చి ఇలా చేయటం కరెక్టా? ఓ దొంగను పట్టుకోవడానికి వచ్చిన పోలీస్ హీరోయే కదా. ఇప్పుడు ఈ సినిమాలో ఫహద్ ఫాజిల్ హీరోనా, విలనా, కమెడీనా? సరే, ఇది మీ కథ, మీ సినిమా, మీ ఇష్టం. కానీ మేం సమాజాన్ని ఉద్ధరించడానికే ఈ సినిమాను తీసినట్టు బిల్డప్లు వద్దు, ఇలాంటి మాటలే వద్దు. ఈ ఇండస్ట్రీలో ఉన్న హీరోలందరికీ తెలిసిన విషయం ఒకటే, చుట్టూ ఉండే గ్యాంగ్ చెప్పే చెప్పుడు మాటలను వినొద్దు. ఈరోజు ఇండస్ట్రీ అంతా వెళ్ళి ముఖ్యమంత్రి దగ్గర తల వంచుకోవాల్సిన అవసరం ఏంది? ఒక్క మనిషి కోసం ఈరోజు ఇంత జరిగింది. ఆ మనిషి సొంతంగా చేశాడో పక్కోళ్ళ వల్ల జరిగిందో అదంతా పక్కన పెడితే తెలియకుండానే ఆయన బాధ్యులయ్యారు. తప్పు తప్పే. తప్పు జరిగిన తర్వాత కూడా కవర్ చేయడానికి అబద్ధాలు ఆడాల్సి వచ్చింది. ప్రభుత్వానికి ప్రెస్టేజ్ వచ్చింది. అల్టిమేట్గా ఇండస్ట్రీ పెద్దలంతా వెళ్ళి అక్కడ కూర్చోవాల్సి వచ్చింది. ఒక్క మనిషి ఈగో కోసం ఇంత జరగాల? హీరోలు ఎవరికి నచ్చిన సినిమాలను చేసుకోండి, కానీ నేను మీలాగా మామూలు మనిషిని అన్న భావనతోనే బయటకు రండి. నేను నార్మల్ మనిషిని కాదు అంటూ పబ్లిసిటీ చేసుకుని దైవాంశ సంభూతుల్లాగా ఫీల్ అవ్వకండి. అసలు హీరోలకు బౌన్సర్లు అవసరమా అన్నది కూడా ప్రభుత్వం ఆలోచించాలి అంటూ తమ్మారెడ్డి భరద్వాజ్ గారు అయితే allu Arjun పైనే కాదు, ఈ తరంలో పొగరుతో కూడిన యాటిట్యూడ్ను చూపించే కొందరు హీరోలపై పరోక్షంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. వీళ్ళే కాదు, సినీ ఇండస్ట్రీలోని మెజార్టీ మందిలో ఇప్పుడు ఈ విషయం గురించి అంతర్గతంగా చాలా చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి.
ఒక్కరు చేసిన తప్పు వల్ల మొత్తం ఇండస్ట్రీ పరువు పోతుందంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న మాట వాస్తవం. కానీ ఆ అల్లు అర్జున్తో, ఆ అల్లు అర్జున్ కోటరితోనూ, ఆ నిర్మాణ సంస్థతోనూ తమకు పనులు ఉంటాయి కాబట్టి, భవిష్యత్ అవసరాలు ఉంటాయి కాబట్టి ఎవరూ కూడా బయటకు బహిరంగంగా చెప్పుకోవటం లేదు. తమ్మారెడ్డి భరద్వాజ, దగ్గుబాటి సురేష్ బాబు లాంటి వాళ్ళు మాత్రం అల్లు అర్జున్ లాంటి వాళ్లకు పెద్దరికంతో సలహాలు ఇస్తున్నారు. అంతేకాదు, అసలు వెళ్లాల్సిన వాళ్ళు వెళ్లకుండా ఆగిపోయారంటూ కొత్త వాదనలు కూడా వినిపిస్తున్నాయి. జగన్ వద్దకైతే మహేష్ బాబు, ప్రభాస్, రాజమౌళి, chiranjeevi లాంటి పెద్ద పెద్ద స్టార్ హీరోలు వెళ్ళారు. కానీ రేవంత్ రెడ్డి గారి దగ్గరకు మాత్రం వెంకటేష్, నాగార్జున లాంటి సీనియర్లు తప్పితే ఈ తరంలో స్టార్ హీరోలు వెళ్ళిన దాఖలాలు లేవు. అల్లు అర్జున్ వెళ్ళలేదంటే దానికి ఒక కారణం ఉంది. మిగిలిన హీరోలు ఏమైపోయారు, ఎందుకు వెళ్ళలేదు అంటూ సినీ ఇండస్ట్రీలోనే అంతర్గత చర్చ జరుగుతుంది. chiranjeevi గారు అయితే పని కట్టుకున్న మరి ఇదే రోజు చెన్నైకి వెళ్ళిపోయారని, ఇక్కడే ఉండి రాలేదన్న పేరు రాకుండా ఉండేలా ఆయన తెలివిగా తప్పించుకున్నారన్న వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఆ విషయాన్ని పక్కన పెడితే అల్లు అర్జున్ చేసిన నిర్వాకం వల్ల ఇప్పుడు దిల్ రాజుకు ఎసరు వచ్చి పడింది. అవును, అల్లు అర్జున్ ఎపిసోడ్ వల్ల దిల్ రాజు గారే మొట్టమొదటి బాధితుడిగా నిలవబోతున్నారు. ఈ సంక్రాంతికి మూడు పెద్ద సినిమాలు ఉన్నాయి కదా. రామ్ చరణ్ హీరోగా నటించిన గేమ్ చేంజర్, బాలయ్య హీరోగా నటించిన డాకు మహారాజ్, విక్టరీ వెంకటేష్ హీరోగా నటించిన సంక్రాంతికి వస్తున్న సినిమాలు ఈ సంక్రాంతికి రాబోతున్నాయి కదా. అయితే ఈ మూడు సినిమాల్లోనూ రెండు సినిమాలు దిల్ రాజు గారివే. గేమ్ చేంజర్ సంక్రాంతికి వస్తున్న సినిమాలకు దిల్ రాజు గారే నిర్మాత. రామ్ చరణ్ గేమ్ చేంజర్ అయితే పాన్ ఇండియా లెవెల్లో విడుదల చేయాలని రెడీగా ఉన్నారు. తమిళనాడుతో పాటుగా తెలుగు రాష్ట్రాల్లో కూడా టికెట్ల రేట్లను భారీగా పెంచుకునేందుకు పర్మిషన్ తీసుకోవాలనుకున్నారు. సంక్రాంతికి వస్తున్న సినిమా కూడా దానికి పెట్టిన బడ్జెట్కు తగ్గట్టుగా టికెట్ల రేట్లను పెంచుకోవాలనుకున్నారు. తద్వారా ఈ సంక్రాంతికి భారీగా లాభాలను కలజూద్దామని దిల్ రాజు గారు ఫిక్స్ అయ్యారు. కానీ కట్ చేస్తే దిల్ రాజు ఆశలపై అల్లు అర్జున్ నీళ్లు పోశారు. అల్లు అర్జున్ దెబ్బకు ఇక ఏ ఇతర సినిమాలకు కూడా బెనిఫిషియల్ ఉండవు, టికెట్ల రేట్ల పెంపు ఊసే ఉండదట. గురువారం జరిగిన మీటింగ్లో అసలు ఈ విషయమే ప్రస్తావనకు రాలేదట. ఇక మీదట కూడా ఈ రెండు అంశాల గురించి ఊసే ఉండకపోవచ్చట. అదే ఇప్పుడు దిల్ రాజుకు శాపంగా మారింది. గేమ్ చేంజర్ సినిమాకు భారీగా బడ్జెట్ పెట్టారు. ఆ సినిమాకు ఏమాత్రం మిక్స్డ్ టాక్ వచ్చినా దిల్ రాజు గారు నిండా మునిగిపోవటం ఖాయం. అదే టికెట్ల రేట్ల పెంపు ఉండి ఉంటే కాస్త కూస్తో ఆర్థికంగా నష్టపోకుండా ఉండే ఛాన్సులు ఉంటాయి. ఇప్పుడు దిల్ రాజు గారికి ఒకటే మార్గం, గేమ్ చేంజర్ సినిమా ఇనానమస్గా సూపర్ హిట్ టాక్ను తెచ్చుకుంటేనే ఆ సినిమాకు పెట్టిన పెట్టుబడి తిరిగి వస్తుంది. లేదంటే మాత్రం దిల్ రాజు గారికి ఈ సంక్రాంతి కలిసి రానట్టే లెక్క. ఇదండి సినీ ప్రముఖులంతా కలిసి సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన విషయం గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.